హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆటో యష్. మనమైతే నిన్న టోకెన్ తీసుకున్నాం కదా, ఆ టోకెన్ టైమింగ్ వచ్చేసి ఈరోజు 12కి అయితే ఇచ్చాడు, సాటర్డే 12కి. ఇంకా మనమైతే 11కి బయలుదేరినాం ఇంటి నుంచి. ఇంక ఇక్కడ కపిల్ తీర్థం దగ్గర పైన కొండపై నుంచి మంచి వ్యూ వచ్చింది. తర్వాత ఇంకా తిరుమలకి వెళ్ళే దారిలో ఎంట్రీలోనే ఒక ఆర్చ్ అయితే వచ్చేసింది. ఇంకా ముందుకెళ్ళే కొద్దీ స్పీడ్ బ్రేకర్లు లేవు, చాలా పెద్ద రోడ్డు. ఇక్కడ నుంచి అయితే పైకి చూస్తే మంచి వ్యూ అయితే వచ్చేసేది. మనమైతే ఇక్కడ అన్నీ చెక్ చేస్తారు కదా, వెహికల్ బ్యాగ్స్ అన్నీ. నేనైతే ఇక్కడ ముందుకెళ్ళాను. ఇక్కడైతే అన్న కానిస్టేబుల్ అన్న ఉన్నాడు. బండి హెల్మెట్ చూడు ఉంది అన్నాడు, ఉంది సార్ అన్న. లైసెన్స్ ఉంది అన్నాడు, ఉంది సార్ అన్న. ఇంకా మా ఫ్రెండ్ బ్యాగ్స్ అయితే తీసుకుని వెళ్ళాడు పక్కకి చెక్ చేయించేకి. మీరు ఎవరైనా తిరుమలకి బైక్లో రావాలనుకున్న వారు హెల్మెట్ కంపల్సరీ, లైసెన్స్ ఉండాల. పైకి వెళ్ళే దారిలో రోడ్ వర్క్ అయితే జరుగుతుంది, వెహికల్స్ అయితే ఆపేశారు. ఇంకా మనమైతే టూ వీలర్ కదా అని చెప్పి అన్నిటికన్నా ముందు వెళ్ళిపోయి ఆపాము. నా వెనకగానే అలాగే వచ్చారు అన్న వాళ్ళు. ఇంకా పైనకి వెళ్ళగానే మనమైతే రూమ్లో స్నానం చేసేసి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాను. మనతో టోకెన్ ఉంది కదా, అదైతే ఇక్కడ ఉంటుంది, టోకెన్ ఉన్నవారు వెళ్ళాలని. ఇంక అందుకే లోపలికి వెళ్ళిపోయాను. మనకైతే టైమింగ్ లేదు, వాటికేం 12:30 అయిపోయింది, మనమైతే 12కే వెళ్ళాలి. ఇంకా లోపలికైతే చాలా స్పీడ్ స్పీడ్గా అయితే వెళ్ళిపోయాను. ఇంకా 12:30 అయింది కదా అని చెప్పి తొందరగా వెళ్ళిపోవాలని చెప్పి అయితే వెళ్ళాను. ఇంకా లోపల వెళ్ళగానే ఇంకా ఫోన్లు కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాను. మనమైతే ఇంక ఇక్కడ ఫోన్లు ఇచ్చేద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, దర్శనం అయిపోయినాక నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తా friends. Thank you for watching.